ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు Karthika puranam 25వ అధ్యాయము. ఈరోజు మనము అంబరీషుని యొక్క భక్తికి సంబంధించిన కథని తెలుసుకోబోతున్నాం. నిన్నటి కథకి ఇది మనకి కంటిన్యూషన్ ఉంటుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణ కాలక్షేపంలో భాగంగా మహావిష్ణు భక్తుడు, ద్వాదశి వ్రతప్రియుడు అయిన అంబరీషుని గురించి మనం ఈరోజు ఈ కథలో తెలుసుకుందాం. అత్రి అలాగే అగస్త్యుని యొక్క సంవాదనలో మనకి ఈ కథ తెలుస్తుంది. ఇరకాటంలో అంబరీషుడు పడటం. ఇరకాటంలో అంబరీషుడు పడటం. అంబరీషుని కథను అత్రి ముని అగస్త్యునితో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. durvasa మహర్షిని గురించి, ద్వాదశి వ్రతం గురించి పండితులు అంబరీషునికి వివరిస్తూ, ఓ ambarisha, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు ఇప్పుడు ఇటువంటి విపత్కర పరిస్థితి వచ్చింది. నీ వివేకముతో ఆలోచించి నీకేది మంచిదని అనిపిస్తే అదే చేయుము. జలం స్వీకరించిన అంబరీషుడు. వెళ్ళిపోతున్న పండితులతో అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా అభిప్రాయము చెబుతాను, ఆలకించండి. ద్వాదశి నిష్టను విడిచిపెట్టడం కన్నా బ్రాహ్మణుని శాపం పెద్దది కాదు నాకు. జలపానం చేయడం వలన బ్రాహ్మణుని అవమానపరిచినట్లు కాదు, అంతేకాక ద్వాదశి ఉపవాసం కూడా విడిచిపెట్టినట్లు అవుతుంది. అప్పుడు దుర్వాసుడు కూడా నన్ను నిందించడు, నా పూర్వపుణ్యం కూడా నశింపదు. కావున నేను నీటిని మాత్రము తాగి భోజనము durvasa మహర్షి వచ్చిన తర్వాత ఆయనకు పెట్టి నేను చేస్తాను అని పండితుల సమక్షంలో జలమును స్వీకరించాడు అంబరీషుడు. దుర్వాసముని ఆగ్రహం. సరిగ్గా అంబరీషుడు జలమును స్వీకరిస్తున్న సమయంలోనే durvasa మహర్షి నది స్నానం చేసి తిరిగి వచ్చాడు. నీటిని తాగుతున్న అంబరీషుని చూసి durvasa మహాముని ఆగ్రహంతో కళ్ళ వెంట నిప్పులు కురుస్తుండగా, ఓరి మదాంధుడా, నన్ను భోజనానికి రమ్మని పిలిచి నేను రాకుండానే నీవు తింటావా? నీకు ఎంత మదము, ఎంత అహంకారము! అతిథికి అన్నం పెడతానని ఆశపెట్టి అతిథి భోజనం చేయకుండానే భోజనం చేసినవాడు మలభక్షణ చేసినట్లే. అటువంటి నీచుడు మరుసటి జన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలమును స్వీకరించావు, అది కూడా భోజనంతో సమానమే. నీవు ఒకనాటికి హరిభక్తుడు కాలేవు. శ్రీహరి బ్రాహ్మణ అవమానము సహింపలేడు. నీవు మహాహరిభక్తుడు అని విర్రవీగుచున్నావు. నీకిదే నా శాపము అని శపించబోయాడు. అంబరీషుణ్ణి శపించిన durvasa మహాముని. తనను శపించబోతున్న దుర్వాసుని చూసి అంబరీషుడు గడగడ వణుకుతూ, స్వామి, నేను ధర్మహీనుడను, నన్ను మన్నించండి. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము, శాంతించండి, నన్ను కాపాడండి అని ఎన్నో విధములుగా వేడుకున్నప్పటికీ దుర్వాసుడు పట్టరాని ఆగ్రహంతో తన ఎడమ కాలితో అంబరీషుని తన్ని, ఓయి పాపి, దోషికి శాపం ఇవ్వకుండా ఉండరాదు. కావున నీవు ఇక్కడి నుంచి రానున్న 10 జన్మలలో అతి నీచమైన జన్మలెత్తుతావు. అవి ఏమనగా, మొదటి జన్మలో చేపగా, రెండవ జన్మలో తాబేలుగా, మూడవ జన్మలో పందిగా, నాలుగవ జన్మలో సింహముగా, ఐదవ జన్మలో వామనుడుగా, ఆరవ జన్మలో క్రూరుడు బ్రాహ్మణుడిగా, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగా, ఎనిమిదవ జన్మలో రాజ్యం లేని రాజుగా, 9వ జన్మలో పాషాండ మతస్థునిగా, 10వ జన్మలో దయలేని బ్రాహ్మణునిగా జన్మిస్తావు అని ముందు వెనక ఆలోచించకుండా శాపమిచ్చేశాడు durvasa మహాముని. అంబరీషుని రక్షించిన శ్రీ మహావిష్ణువు. ఒకసారి శాపమిచ్చి కూడా దుర్వాసుడు ఇంకనూ కోపం తీరక మరల శపించబోగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని, అదే సమయంలో తన భక్తుడైన అంబరీషునికి ఏ ఆపద రాకూడదని అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, మీ శాపమును అనుభవిస్తాను అని ప్రాధేయపడినా కూడా దుర్వాసుడు ఇంకనూ ఆగని కోపంతో మరల శపించబోగా ఆ సమయంలో చక్రధారి అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును దుర్వాసుని శాపము అంబరీషునికి తగలకుండా అడ్డుపెట్టెను. దుర్వాసుని వెంటాడిన సుదర్శన చక్రము. శ్రీ మహావిష్ణువు విడిచిన సుదర్శన చక్రము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు వెదజల్లుతూ దుర్వాసుని పైకి దూసుకు వెళ్ళసాగింది. అప్పుడు దుర్వాసుడు ఆ సుదర్శన చక్రమును తనను మసి చేస్తుందని భయపడి ప్రాణముపై ఆశతో అక్కడి నుంచి పరిగెత్తాను. మహా తేజస్సుతో సుదర్శన చక్రము కూడా మహర్షిని వెంబడించసాగాను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న అందరు మునులను, దేవలోకమునకు వెళ్ళి ఇంద్రాది దేవతలను, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను ఎంత ప్రార్థించినను వారెవరు కూడా సుదర్శన చక్రమును ఎదిరించగల శక్తి తమకు లేదని తమ నిస్సహాయతను వెల్లడించారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.